రోజు పాత మిట్టపల్లిలో గడిచిన కాలంలో జరిగిన ప్రమాదం వల్ల యాదృచ్ఛికంగా ఒక కుటుంబం పూర్తిగా నిర్వీర్యం అయిపోయిన సంగతి మీకు తెలిసిందే. ఈ యొక్క సంఘటనకు సంబంధించి ఓ సామాజిక కార్యకర్త రత్నతారక రాజన్న గారు హ్యూమన్ రైట్స్ తరపు నుండి ఆ యొక్క కుటుంబానికి చేయూతగా నిలిచి మరి వారికి అందించిన సేవలేంటి, ఈ గ్యాస్ లీక్ అయిన ప్రమాదంలో జరిగిన సంఘటనలేంటి, ఈ యొక్క హ్యూమన్ రైట్స్ తరపున, HRC తరపున, ప్రెస్ అండ్ పోలీస్ మీడియా తరపున వారు చేసిన సేవలేంటి, వారు ఏ సంస్థ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తే ఈ యొక్క కుటుంబానికి పారితోషికం అందింది అనేది వారి మాటల్లోనే విందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఈరోజు మీరు మిట్టపల్లి, పాత మిట్టపల్లి వచ్చి ఉన్నారు. ఇక్కడ గుత్తికొండ వినోద్ కుమార్ అనే వ్యక్తి కుటుంబానికి జరిగిన అన్యాయం మీకు తెలిసిందే. ఈ యొక్క సన్నివేశంలో, ఈ యొక్క సంఘటనలో మీరు వీళ్ళకి చేయూతగా నిలిచారనేది మాకు అందిన సమాచారం.
అవును,
అసలు ఏం జరిగింది, మీరు చేసిన సహాయం ఏంటి, ఈ గ్యాస్ లీక్ అయితే వచ్చే లబ్ధి ఏంటి, ప్రభుత్వం అందించాల్సిన పారితోషికాలు ఏంటి, ఒకసారి ప్రజలకి వివరంగా.
తప్పకుండా తప్పకుండా. ప్రత్యేకంగా ఈ యొక్క ఛానల్ మిత్రులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సుమారు ఏప్రిల్ నెల సుమారు ఏప్రిల్ నెలలో ఈ కుటుంబంలో ఒక భయంకరమైనటువంటి పరిస్థితి జరిగింది. గ్యాస్ లీక్ అయిందని చెప్పి మా రికార్డ్ అసిస్టెంట్ ఏడుకొండల గారు కమ్ ఎస్కార్ట్ కూడా చేస్తారు, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వారి ఇన్ఫర్మేషన్ మేరకు నేను కొంచెం దూర ప్రాంతంలో ఉండగా వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి అంతా చూసాము. ఆ సమయంలో గుత్తికొండ వినోద్ కుమార్ యొక్క పిల్లలు బయట వాళ్ళ నాయనమ్మ గారు స్నానం చేపిస్తూ ఉండటం కానీ, తర్వాత వాళ్ళ చెల్లెలు పిల్లలు కూడా ఇక్కడే ఉండి ఆ పిల్లలు కూడా సెలవుల నిమిత్తం వచ్చినట్టుగా సమాచారం. అలాగే కుటుంబ సభ్యులు అందరు ఇక్కడ ఉండగా బలమైనటువంటి ఆ గాయాలు, అంటే ఎక్కువగా కాలిపోవటం, పిల్లలే ఎక్కువగా దీంట్లో కాలిపోవటం జరిగింది. ఆ తర్వాత సత్తుపల్లి ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి గారు, అలాగే మరి వారి అనుచరులు వారందరూ కూడా వచ్చి వారు ఈ కుటుంబాన్ని దర్శించారు, తగిన ఓదార్పు కూడా ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఈ కేసు గురించి ఎవరు పట్టించుకున్న లేరు. అయితే దీనికి సంబంధించి మాకు మళ్ళీ ఒకసారి మా రికార్డ్ అసిస్టెంట్ కమ్ ఎస్కాట్ గారు ఏడుకొండల గారు మళ్ళీ ఫోన్ చేసి, సార్ ఆ కుటుంబానికి ఎవరు చేయూతనివ్వట్లేదు, ఇంచుమించు నెల రోజులు దాటిపోయింది. ఎందుకంటే మేము ఆ రోజు పరిస్థితి జరిగిన రోజు మేము వచ్చాం, నెల రోజులు దాటిపోయింది, ఇంతవరకు ఎవరు పట్టించుకున్న లేరంటే ఆ కేసు మా దగ్గర తీసుకొచ్చారు. నేను All India Council of Human Rights అనేటటువంటి ఒక HRC సంఘంలో నేను పోలీస్ ప్రెస్ అండ్ మీడియా అనే విభాగంలో ఆల్ ఇండియా వైజ్గా హెడ్గా ఉన్నాను. అలాగే లేటెస్ట్గా నూతనంగా విజిలెన్స్ అండ్ ఇన్వెస్టిగేషన్ కమిటీలో నన్ను ఆఫీసర్గా చేశారు ఈ సంస్థకు సంబంధించి. అయితే దీనికి సంబంధించి ఈ కేసు మేము మా హెడ్కు కూడా పంపించాము, డాక్టర్ సురేష్ కుమార్ పెండింగ్ గారు, వారు అడ్వకేట్గా కూడా ఉన్నారు హైకోర్టు. వారికి పంపించినప్పుడు దీనికి సంబంధించి వారు ఏదైతే సమస్య ఎదుర్కొంటున్నారో, ఎందుకంటే యాజ్ పర్ నామ్స్ ఒక గ్యాస్ లీక్ అయితే మనందరికీ తెలియని విషయం కాదు, ఒక్కొక్క పర్సన్కి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు రావాల్సి ఉంటుంది అనమాట. అది చాలా మందికి అవేర్నెస్ తెలియక, ఆ కంపెనీలకి ఎలా వెళ్ళాలో తెలియక, ఆ ఇన్సూరెన్సెస్ ఎలా చేయించుకోవాలో తెలియక, క్లెయిమ్ ఎలా చేసుకోవాలో తెలియక ఈ విధంగా వాళ్ళు చాలా అవస్థలు పడుతూ ఉంటారు. కొంతమందికి అయితే కాస్త ఇబ్బంది కూడా కలుగుతూ ఉంటుంది. నేను ప్రత్యేకంగా భావించేది ఏంటంటే, మొత్తం ఈ కుటుంబంలో ఇప్పటికీ ఆరుగురు సభ్యులు, అంటే పూర్తిగా కుటుంబం మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఒక చిన్న గ్యాస్ లీక్ వల్ల, ఒక చిన్న గ్యాస్ లీక్ కుటుంబంలో జరగటం వల్ల, ప్రమాదం వల్ల. కానీ వాళ్ళకి మూడు నెలల వరకు, నాలుగు నెలల వరకు వాళ్ళకి ప్రమాద బీమాలు ఏమి అందలేదు. మీకే తెలుసు, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎంతవరకు అని పెడతారండి. ఒక రోజు భోజనం పెడతారు, రెండో రోజు భోజనం పెడతారు. తర్వాత ఏదో ఒక సందర్భంగా ఈ యొక్క వ్యవస్థ గురించి మీకు తెలియదు ఏం లేదు. ఒకరోజు పట్టించుకునే పరిస్థితి ఉంటుంది, ఒకరోజు పట్టించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ మూడు నెలల కాల వ్యవధిలో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారని నా ఉద్దేశం. ఎందుకంటే అప్పటికే వినోద్ బ్రతికే ఉన్నాడు, వినోద్ భార్య బ్రతికే ఉంది. జరిగినటువంటి చనిపోయినటువంటి ఈ నలుగురు గురించి చాలా తీవ్ర మనస్తాపానికి గురయ్యారు వాళ్ళు. ఇంకా ఎంత తీవ్ర మనస్తాపానికి గురయ్యారంటే
తలపైకి.
మేడం, వినాయకుడు పొద్దున సమస్యకి ట్రీట్మెంటే కదా లింకులు గిట్ట.
వినోద్ భార్య ఆ అమ్మాయి ఇద్దరు బిడ్డలు చనిపోయినందుకు గాను మనస్తాపానికి గురై భయంకరమైనటువంటి పరిస్థితిలో తను ఆలోచించి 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 తను క్షీణించిపోయి చనిపోయింది. ఆ తర్వాత ఐదు రోజుల కాల వ్యవధిలోనే నా భార్య లేనప్పుడు, నా పిల్లలు లేనప్పుడు నా పరిస్థితి ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించి తను కూడా ఎక్కువగా క్షీణించిపోయి తను కూడా మనస్తాపానికి గురి తన యొక్క క్షీణత చివరికి చావు వరకు తీసుకొచ్చింది. అంటే ఒక చిన్న గ్యాస్ బండ లీక్ వల్ల నలుగురు కుటుంబ సభ్యులతో పాటు ఆ దృశ్యాన్ని చూసినటువంటి కుటుంబం, ప్రాముఖ్యంగా ఇప్పుడు వినోద్కి వాళ్ళ అమ్మగారు ఉన్నారు, అలాగే వాళ్ళ చెల్లెలు గారు ఉన్నారు, వాళ్ళ బావగారు ఉన్నారు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే తన భార్య పిల్లలు తనకు లేకపోవడంతో తను కూడా తీవ్రమైన మనస్తాపానికి గురై తను కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ విషయాన్ని మేము ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేయడానికి కూడా వచ్చాము. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందని కూడా వారికి మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం మేము హైదరాబాద్లో మేము సమాచారం ఇచ్చి ఈ కుటుంబ సభ్యులను కూడా తీసుకెళ్ళి అక్కడ మేము చేసినటువంటి చిన్న సహాయ చర్యలు ఆ తగిన ఇన్సూరెన్స్ కంపెనీలకి ఆ మా యొక్క సంస్థ ద్వారా దరఖాస్తులు పంపించి ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, లేకపోతే ఆ దాని తర్వాత చట్ట చట్టరీత్యా, ఎందుకంటే ఆదుకోనప్పుడు వాళ్ళు కూడా చట్టరీత్యా చర్యలు ఖచ్చితంగా వాళ్ళ మీద ఉంటాయి కాబట్టి ఆ చట్టరీత్యా చర్యలు కూడా మేము ముందుకెళ్తామని చెప్పి నేను ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి. అలాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ సదరు పేరు తెలియదు కానీ లోకల్లో ఉన్నటువంటి వ్యక్తి డీలర్, గ్యాస్ డీలర్తో మాట్లాడడం జరిగింది. అలాగే ఇన్సూరెన్స్ సంబంధించి కంపెనీ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇలాగా మేమందరం ఆ పూనుకొని దాదాపుగా ఒక మాటలో చెప్పాలంటే తీవ్రమైన కష్టం పడ్డాము. పలుమార్లు హైదరాబాద్ తిరిగి అక్కడి నుంచి మళ్ళీ ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడటం, ఎటకేలకు ఈ కుటుంబానికి ఏదో చిన్న చేయూత ఒక ఇరవై ఆరు లక్షలు వచ్చినాయని చెప్పి మాకు తెలిసినప్పుడు మేము మా సంతోషం చాలా సంతోషం అనిపించింది. అంటే పిల్లలైనా పోగొట్టుకుని ఉన్నారు, మళ్ళీ తిరిగి రాలేరు, ఏదో ఆర్థికంగా మళ్ళీ పుంజుకుంటారు అనుకుంటే మళ్ళా కూడా డబ్బులు అనేవి మనిషి మనస్తాపానికి ఏమాత్రం కూడా అవి మనిషిని అది శాశ్వతం కాదండి.
శాశ్వతం కాదు.
డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదు. వంద కోట్లు ఉన్నోళ్ళు కూడా ఆ సంతోషంగా ఉన్న దాఖలాలు ఇప్పుడు దాకా ఎవరు రాసి పెట్టలేరు. కాబట్టి ఈ విషయం మరొకసారి మీడియా ముందుకు తీసుకొచ్చి మీకు ప్రెస్ మీట్ అవ్వడం జరుగుతుంది.
ఇది అనేక మందికి తెలియాలి. ఇంకా ఇట్లాంటి ప్రమాదాలకు గురి కాకుండా కూడా వాళ్ళు జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడటంతో పాటు, ఎందుకంటే విధి యొక్క నిర్వహణ ఎవరు ఆపలేరు. అలాంటప్పుడు ఎంతవరకు వెళ్ళి ఒక మనిషి ధైర్యంగా ఉండే పరిస్థితి ఉందని కూడా ఏర్పాట్లు చేసుకోవాలి. దానికి సంబంధిత శాఖలు కూడా తెలిసి ఉండాలి. ఒక అవేర్నెస్ అనేది ప్రతి కుటుంబానికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay okay yes yes ఇప్పుడు మా రికార్డ్ అసిస్టెంట్ గారు చెప్తున్నారు, మా ఎస్కాట్ గారు, ఇంకా వాళ్ళకి కంపన్సేషన్ వస్తుంది. ఎందుకంటే మనస్తాపానికి గురైపోయారు. ఇంకా వచ్చింది కూడా తక్కువే. వారు ఏం చెప్తున్నారంటే ఇంకా కంపన్సేషన్ వచ్చేది ఉంది, అది కూడా ప్రెస్ మీట్ లో చెప్పండి అంటున్నారు. ఇంకా మనస్తాపానికి వాళ్ళు గురయ్యి వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి, వాళ్ళ జీవితంలో కూడా క్షీణించిపోయి ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి అసలు వచ్చిన ఆరు లక్షలు చాలా తక్కువ. ఇది ఈ విషయంలో కంపెనీ మీద మళ్ళీ మేము పోరాడతాం, మేము మేము ఆగం. ఎందుకంటే అది దరఖాస్తు రూపంలోనో లేకపోతే సదరు చట్టరీత్యా అయినా సరే ఒక్కొక్కళ్ళకి కనీసం కనీసం ఒక నలభై లక్షలు, ఒక యాభై లక్షలైనా సరే రావాల్సి ఉంటుంది. ఆ ఇరవై ఆరు లక్షలు వచ్చాయి. సరే, ప్రజెంట్ అయితే వాళ్ళు మూడు నాలుగు నెలలు తిప్పలు పడ్డారు. వాళ్ళు తిన్నారో లేదో మేము అన్ని ఎంక్వైరీ చేస్తున్నాము. లోకల్లో చాలా మందిని కలిశారని కూడా మాకు ఎంక్వైరీలో తేలింది. అయినా సరే పని అవ్వలేదు. కానీ మిగతా దానికి కూడా ప్రయత్నం చేయాలి. ఈ.